హాయ్ అండి, దొంగలు పట్ట 6 నెలలకి కుక్కలు మురిగినట్టు ఎప్పుడో వైరల్ అయిన ఈ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ని ఇప్పుడు ట్రై చేస్తున్నావేంటక్క అనుకుంటారేమో. ఇన్ని రోజులు నేను దీన్ని చేయకపోవడం వెనుకున్న నా కష్టాలు, దీన్ని చేయడం వల్ల నాకు వచ్చిన నష్టాల గురించి రియాలిటీ మీతో షేర్ చేసుకుంటా.
నా
నష్టం నెంబర్ 1 ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. మా బావని మార్కెట్కి వెళ్ళి వైరల్ ఆమ్లెట్ వీడియో చేస్తా, 2 గుడ్లు తీసుకురా బావా అంటే, ఇంత పెద్ద మనిషిని అంత పెద్ద షాప్కి పోయి 2 గుడ్లు ఏం అడగాలి అని ట్రే పట్టుకొని వచ్చిండు. ఈ వీడియోకి మనకి మెయిన్ గా ఉడకబెట్టిన గుడ్డు కావాలి కాబట్టి ఒక్క గుడ్డు అయినా 10 గుడ్లైనా ఉడకడానికి అంతే టైం పడుతుంది కాబట్టి పనిలో పని ఎట్లాగో గుడ్లు ఉన్నాయి కదా అని ఒక్క వీడియో కోసం 4 గుడ్లు ఉడకబెట్టాల్సి వచ్చింది. అందులో నుంచి ఒక గుడ్డు తీసుకొని ఇలా ఆమ్లెట్ వేసి వీడియో చేసి ఇంట్లో ఉన్న నలుగురము ఒక్కొక్క ముక్క తినేసరికి ఎవరికి సరిపోలేదు.
మా
ఎలాగో గుడ్లున్నాయి కదా అని మా బావ మనిషికి ఒక్కొక్క బాయిల్డ్ ఆమ్లెట్ ఎగ్ అయితే వేసే అన్నాడు. 4 గుడ్లతో 4 ఆమ్లెట్లు వేసేసరికి టైం వేస్ట్, వేస్ట్, గుడ్లు వేస్ట్.
గ్యాస్
తీరా తలా ఒకటి తిన్న తర్వాత స్నాక్స్ కి అయితే బాగున్నాయి కానీ ఇంకా అలాగే నైట్ డిన్నర్ లోకి కూడా గుడ్ల పులుసే పెట్టేసి ఆమ్లెట్లు వేసిన 8 గుడ్లతోటే గుడ్ల పులుసు పెట్టుంటే నైట్ డిన్నర్ లోకి రేపు లంచ్ లోకి కూడా వచ్చేది.
బావా ఆ అన్నాడు.
అంత కష్టమైనా మరి ఎందుకు చేసినావు అక్క అంటారేమో.
అంది మో
వైరల్ వీడియోలు చేస్తేనే కదా మంచి వ్యూస్ వస్తాయి, కొన్ని పైసలు వస్తాయి.
అందుకే.
చేయడం లేట్ అవ్వచ్చేమో కానీ చేయడం మాత్రం పక్కా.